వైయస్సార్సీపి విజయమే మనందరి లక్ష్యమని భీమవరం ఎమ్మెల్యే, పార్టీ అభ్యర్థి గ్రంధి శ్రీనివాస్ తెలిపారు. భీమవరం నియోజకవర్గ పరిధిలో వీరవాసరం, భీమవరం మండలాల్లో పార్టీ నాయకులతో నిర్వహించిన సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడారు. ఈ ప్రాంత అభివృద్ధికి వందల కోట్ల రూపాయల నిధులను జగనన్న ప్రభుత్వం మంజూరు చేసి రహదారులు, వంతెనలు, సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు, వెల్నెస్ సెంటర్ లాంటివి నిర్మించి ప్రజల కష్టాలు తీర్చామన్నారు. ఈ కార్యక్రమంలో భీమవరం, వీరవరం మండలాలకు చెందిన పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చేసి ప్రభుత్వ పాఠశాలకు పిల్లలు పంపించడానికి అమ్మఒడి వేసి ఆ తల్లులు కూడా ప్రోత్సహించి పిల్లలు బాగా చదువుకోవాలని ఆలోచన చేసింది ఎవరంటే మన ప్రీతం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ మనం చూసుకుంటే కనుక అడిగాను, సెయింట్ మేరీస్ కాన్వెంట్లో వేయండి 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 అని అడిగితే ఫీజులు ఎక్కువ అని చెప్పినందుకు నేనే అది గుర్రబండి మీద తీసుకెళ్ళేవారు. యూనిఫామ్ ఉండేది. ఆ యూనిఫామ్ గుర్రబండి మీద సరదాతోటి మనకి ఇంగ్లీషు టెన్త్ చదివిన టెన్త్ చదివిన తర్వాత ఇంటర్ రాదు కాబట్టి అది ఆత్మాభిమాన ఆత్మవిశ్వాసం అంటే. స్కూల్ని నాడు నేడులో భాగంగా అభివృద్ధి చేసింది. గతంలో అక్కడ టాయిలెట్లు కూడా ఉండేవి కాదు. ఆడపిల్లలు వెళ్తే కనుక ఏదన్నా వాష్రూమ్కి వెళ్ళాలంటే చాలా ఇబ్బందులు పడేవారు. వాష్రూమ్ ఉండేది కాదు, డ్రింకింగ్ వాటర్ ఉండేది కాదు, సరైన బ్లాక్ బోర్డు ఉండేది కాదు, సరైన టేబుల్స్ ఉండేవి కాదు, కుర్చీలు ఉండేవి కాదు. వాళ్ళందరికీ కూడా అవన్నీ కూడా ఏర్పాటు చేసి ప్రైవేట్ కాన్వెంట్లకి ధీటుగా స్కూళ్ళన్నీ కూడా అభివృద్ధి చేయడం జరిగింది. ఆ పిల్లలకి ఐదు రోజులు మెనూ ఉంటే కనుక స్కూల్కి వస్తే కనుక ఒకే రకమైన ఫుడ్ పెడితే కనుక వాళ్ళు ముఖం మొత్తి తినరని చెప్పి ఐదు రోజులు కూడా ఐదు వెరైటీలు పెట్టండి అని చిక్కీ లాంటిది పెట్టండి, ఆ పిల్లలు ఆరోగ్యంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉంటే బాగా చదువుకుంటారు అని చెప్పి ఆ పిల్లల భవిష్యత్తు కోసం ఆలోచన చేసిన ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారంటే కనుక జగన్మోహన్ రెడ్డి గారు. విద్యని ప్రభుత్వ బాధ్యత, అది విద్యను అందించడం ప్రభుత్వ బాధ్యత, అది మన బాధ్యత అని భావించిన వ్యక్తి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారు.